నమస్తే అండి, నేను మయూరి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం తర్వాత కాళహస్తి బయలుదేరాము. మాకు మార్గమధ్యంలో ఈ షాప్స్ కనపడ్డాయండి. మేము రెగ్యులర్గా తిరుపతి వస్తుంటాము. అది ఇంతకుముందు హైవే లేనప్పుడు ఈ రూట్లోనే వచ్చేవాళ్ళం. ప్రతిసారి ఆపుదాం అనుకున్నాం కానీ ఆపలేదు. ఇప్పుడైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఫ్లవర్ వాజుల్లాగా పెట్టి చాలా అందంగా ఉంది. సరే టైం ఉంది కదా అని కాసేపు ఇక్కడ ఆగాము. జస్ట్ చూడ్డానికే అండి, ఏం తీసుకోలేదు, తీసుకోవాలని కూడా ఏం దిగలేదు, జస్ట్ చూడ్డానికని వాళ్ళకి కూడా చెప్పాము. మా ఇంట్లో కూడా శివుడు వాటర్ ఫౌంటైన్ ఉందండి. ప్రతి కార్తీక మాసంలోనూ మాకు ఎగ్జిబిషన్లా పెడతారండి. ఆ ఎగ్జిబిషన్లో తీసుకున్న శివయ్య వాటర్ ఫౌంటైన్ ఉంది నా దగ్గర. ఇప్పుడైతే ఏం తీసుకోవాలనుకోలేదు, అన్నీ అలా ఊరికే చూస్తున్నాను. ఇది చూస్తుంటే ఏదో టెంపుల్కి వెళ్ళినట్టే ఉందండి. ఎక్కువగా దేవుడు విగ్రహాలు చేసి అలా పెట్టారు. మొహంలో కళ కూడా చాలా బాగుంది. ఊరికే అన్నిటిని అలా చూసేసి వచ్చాను. కాస్ట్ కూడా నేను అడగలేదండి. ఒక ఫ్లవర్ వాజ్ హైట్ ఎక్కువ ఉంది కదా, అదైతే కార్నర్లో పెడితే బాగుంటుంది అని చెప్పి అడిగాను. వాళ్ళు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ చెప్పారు. ఎందుకంటే ఆ కాస్ట్ వల్ల దాన్ని గుర్తు పెట్టుకోవాలి లేదా బార్గెన్ చేయాలని కూడా అనిపించలేదు, అందుకని వచ్చేసాను. వీడియో అయితే మా పెదబాబు తీస్తున్నాడు. ఇంకా అటెళ్ళి చూద్దాం రామ్మ, అక్కడ ఐటమ్స్ ఉన్నాయన్నారు. ఇంతకు ముందైతే మడ్ వెజల్స్లో కూడా నేను వంట చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదండి. అన్నీ స్టెయిన్లెస్ స్టీల్వే వాడుతున్నాను. ఇవి చూసేసి కాసేపు మేము ఇక బయలుదేరిపోయాము. అదే నేను చెప్పాను కదా ఆ ఫ్లవర్ వాజ్ అడిగానని. టెర్రకోట హ్యాంగింగ్స్ చాలా అందంగా ఉంటాయి. ఎలాంటి కలర్ పెయింట్ ఉన్న వాళ్ళకైనా ఈజీగా సూట్ అయిపోతాయి. ఇంతకుముందు మా దగ్గర ఉండేదండి, చాలా లెంత్గా ఉండేది, అది బ్రేక్ అవ్వడం వల్ల పడేసాము. ఇక మేము కాళహస్తి వచ్చేసామండి. ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపలికి వెళ్తే మనం ఊరు లోపలికి వెళ్ళొచ్చు. ఇంతకు ముందు కూడా మేము కాళహస్తి వచ్చున్నాము. మ్యారేజ్కి ముందే నేను రాహుకేతుల పూజ అలాగే పరమేశ్వరునికి అభిషేకం చేయించుకున్నాను. రుద్రాభిషేకం అప్పుడు థౌజండ్ రూపీస్ ఉండేది. రాహుకేతుల పూజ త్రీ హండ్రెడ్ ఉండేది. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా చిన్నబాబు పుట్టిన తర్వాత హెల్త్ కోసం అని చెప్పి ఒక్కసారి వచ్చి పూజ చేయించుకున్నాము. ఆ తర్వాత అయితే కాళహస్తి రానే లేదండి. తిరుమల వచ్చిన ప్రతిసారి కాళహస్తికి వెళ్ళి స్వామివారిని దర్శించి రాహుకేతుల పూజ జరిపించుకుందామని అడుగుతాను. కానీ వెళ్ళేటప్పుడేమో రిటర్న్లో చేసుకుందామని అంటారు. రిటర్న్లో వచ్చేటప్పుడు అడిగితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అని అంటారు. ఇలా లాస్ట్ టూ త్రీ టైమ్స్ నుంచి అడగడం కూడా మర్చిపోయాను నేను.
ఈసారి మాత్రం ఖచ్చితంగా కాళహస్తికి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకునే వెళ్దామని అనుకున్నాను. ఇప్పుడు కూడా ఇష్టం లేదు, బలవంతానే తీసుకెళ్తున్నాను. అలాగే గుడిమల్లం తిరుపతి నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. చాలా పురాతనమైన శివలింగం. గుడిమల్లంకి కూడా వెళ్ళి స్వామివారిని దర్శిద్దామని అనుకున్నాం. వెళ్ళేటప్పుడు కూడా హడావిడిగానే పైకి వెళ్ళాం. వచ్చేటప్పుడు కూడా కాళహస్తి దర్శించుకొని రావుకేతుల పూజ జరిపించేసరికి టైం అయిపోయింది. ఇక రిటర్న్ అయిపోతాంలే అనుకున్నాము. గుడిమల్లం ఈసారి మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వాలి. కార్ పార్కింగ్ అది లోపలికి ఉందండి. నీట్గా ప్లేస్ ఉంది. పార్క్ చేసేసి మేము ఇలా ఎంటర్ అవుతున్నాము. బయటే ఫోన్ పెట్టమన్నారు. నేను లోపల ఇంకో కౌంటర్ ఉంది, అక్కడ పెడతానని చెప్పి తీసుకొని వచ్చేసాను. ఈ క్యూ లైన్స్ అన్నీ స్వామివారి దర్శనానికి వెళ్తాయి. ఆ పక్కనే పాతాళ గణపతి ఉంటారు, ఆయన్ని కూడా దర్శించుకోవాలి. మేమైతే ఇప్పుడు రావుకేతుల పూజకి టికెట్ తీసుకుంటున్నాము. వీలైతే ఫస్ట్ రావుకేతుల పూజ జరిపించుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్దాము. ఎలానో టికెట్లోనే దర్శనం ఉంటుందండి మనకి, అప్పుడు వెళ్దాం అనుకున్నాము. మేము టికెట్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్ తీసుకునేసరికి అప్పటికి ఆ టైంకి జరిగే రావుకేతుల పూజ అయిపోయింది. నెక్స్ట్ పూజకి మేము టికెట్ తీసుకున్నాము. మాకు వన్ అవర్ టైం ఉంది కదా, ఈ గ్యాప్లో పాతాళ గణపతిని దర్శించుకుని వద్దాం అనుకున్నాం. ఎందుకంటే స్వామివారిని దర్శించడానికి డీప్గా మెట్లు దిగి లోపలికి వెళ్ళాలండి. కొంచెం లావుగున్న వారు, పెద్దవారు దిగడం చాలా కష్టంగానే అనిపిస్తుంది. సెవెన్ మెంబర్స్, టెన్ మెంబర్స్ అలా వెళ్ళి అందరూ దర్శించిన తర్వాత ఒకేసారి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ టెన్ మెంబర్స్ని అలా పంపిస్తారు. అక్కడ క్యూ ఎక్కువగా ఉండడం వల్ల ఈ వన్ అవర్లో స్వామివారిని దర్శనంతో పాటు చుట్టూ కొంచెం వీడియో తీసుకుందామని అనుకున్నాం. అందుకనే బయటికి వెళ్తున్నాను. ఈ ద్వారం నేను ఎంటర్ అయిన ద్వారం కాదండి, ఇది తూర్పు గోపురం అనుకుంటాను. ఈ గోపురంలో నుంచి బయటికి వెళ్తే మనకి ఇలా చిన్ని రాతి మండపం వస్తుంది. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ కాళహస్తీశ్వర ఆలయం చాలా మారిపోయిందండి. అప్పుడున్న షాప్స్ అంటే షాప్స్ అప్పుడు లోపల కూడా ఉండేవి, అంటే ఆలయం లోపల కూడా అమ్మేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఖాళీ చేయించి నీట్గా బారికేడ్లు ఏర్పాటు చేశారు, దర్శనానికి ఈజీగా ఉండే విధంగా. అలాగే దేవస్థానం రూమ్ యొక్క డీటెయిల్స్ అండి, అక్కడ సెవెన్ ఫిఫ్టీ థౌజండ్ అలా ఫేస్ రాసున్నాయి. మేము కంచి లేదా అరుణాచలం, శ్రీరంగం అలా తమిళనాడు సైడ్ ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ అవ్వాలన్నప్పుడు ఒకేసారి నెల్లూరు నుంచి బయలుదేరడం ఎందుకని కాణిపాకంలో స్టే చేసి అక్కడి నుంచి మొదలెడతాము ఏ ట్రిప్నైనా సరే. అక్కడ కూడా దేవస్థానం రూమ్స్ సెవెన్ హండ్రెడ్లో దొరుకుతాయి, నీట్గా ఉంటాయి. ఇక్కడ గోశాల ఉంది.
ఇక మనం బయటికి దారి తీస్తే అక్కడ ఒక గోపురం ఉందండి. దాని లోపలికి బయటికి వెళ్తే ఇక రోడ్డు వస్తుంది. ఈ షాప్స్ చూశారు కదా, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అన్నీ ఇత్తడి వస్తువులే ఎక్కువగా అనిపించాయి. ఇప్పుడు అన్ని టాయ్స్ ఇలా ఉన్నాయి. పిల్లలంతా ఏమి ఇంట్రెస్ట్ చూపించట్లేదు షాపింగ్ పట్ల, అంటే టాయ్స్ తీసుకోవడం పట్ల. వాళ్ళు కూడా ఎక్కువగా బ్రాస్ ఐటమ్స్ తీసుకోవడానికే ఇష్టపడుతున్నారు. ఈ మధ్య బ్రాస్లో కూడా చాలా డెకరేటివ్ ఐటమ్స్ వస్తున్నాయి కదండి. ఇది బయటికి వెళ్ళడానికి ఎంట్రన్స్ గోపురం. ఈ గోపురంలో నుంచి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే మనకు అక్కడ శివాలయం కనపడుతుంది, కాశీ విశ్వేశ్వర ఆలయం. మేము పాతాళ గణపతిని దర్శించుకునే దగ్గర క్యూ లైన్ చూసామండి. చాలా పెద్దదిగా ఉంది. అందుకని స్వామివారిని లోపలికి వెళ్ళి దర్శించుకోకుండా బయటికే చూడండి ఎంత బాగా కనపడుతున్నారు. కాశీ విశ్వనాథ స్వామి ఆలయాన్ని ఇక్కడి నుంచే దండం పెట్టుకుని మేము ఇక మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాము. శ్రీకాళహస్తిలో శివుడు వాయులింగంగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం పంచభూత స్థలాలలో ఒకటి. ఈ వాయులింగాన్ని పూజించడం ద్వారా మంచి ఆరోగ్యం, ఆధ్యాత్మికత, శాంతి లభిస్తాయని భక్తులు నమ్ముతారు. కాళహస్తీశ్వర లింగం జీవలింగం. శ్రీకాళహస్తీశ్వర లింగం జీవలింగం. ఎప్పుడు శివలింగం చుట్టూ గాలి వీస్తూ ఉంటుందండి. స్వామివారి పక్కన వెలిగించిన దీపాలు కూడా అటు ఇటు గాలికి రెపరెపలాడుతూ కనపడతాయి మనకి. శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతువులకి కూడా ఒక ముఖ్యమైన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రాహుకేతువుల పూజలు జరిపిస్తే రాహువు కేతువు నుండి వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవులు ఇక్కడ శివలింగాన్ని పూజించి మోక్షం పొందాయి అని పురాణాలు చెప్తున్నాయి. వాటి పేరు మీదే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి క్షేత్రం అని పేరు వచ్చింది. తిన్నడు అనే వేటగాడు స్వామివారి పట్ల అమితమైన భక్తితో తన కళ్ళను కూడా స్వామికి సమర్పించి భక్త కన్నప్పగా పేరు పొందాడు. ఆయనకి పైన కొండ మీద ఒక గుడి ఉందండి. ఈ దారిలో మనం పైకి వెళ్తే అక్కడ గుడికి వెళ్ళవచ్చు. ఇప్పుడు రాత్రి అయిపోయింది కదా, మాకు రాహుకేతువుల పూజ కూడా జరిగిపోయిందండి. మేము సెవెన్ హండ్రెడ్ టికెట్ తీసుకొని పూజ చేయించుకొని వచ్చాము. నైట్ అయిపోవడం వల్ల పైకి వెళ్ళడం వీలు కాలేదు. ఈసారి అయితే ప్లాన్ చేసుకొని భక్త కన్నప్ప గుడికి కూడా వెళ్ళేసి వస్తాము పైకి. మేము వెళ్ళింది మంగళవారం అండి. అమ్మవారి అలంకరణ అద్భుతంగా ఉంది. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. గ్రహణం సమయంలో కూడా ఆలయాన్ని మూసివేరు, పూజలు జరుగుతూనే ఉంటాయి యథాతథంగా. స్వామివారికి నాలుగు వేలల రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమః శివాయ.